NEWS 8 న్యూస్ కి స్వాగతం. ఏపీ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ గొప్ప నిర్ణయం తీసుకున్నారు. ఈ నెల 16న సత్యకుమార్ పుట్టినరోజు. తన పుట్టినరోజు సందర్భంగా కార్యకర్తలు, అభిమానులు ఎలాంటి సందడి లేకుండా నిర్వహించాలని కోరారు. బ్యానర్లు, బొక్కేలు, శాలువాలు తీసుకురావద్దని సూచించారు. తన పుట్టినరోజుకు పెట్టే ఖర్చును విజయవాడ వరద బాధితుల కోసం వినియోగించాలని పేర్కొన్నారు. తన పుట్టినరోజు సందర్భంగా పెట్టే ఖర్చు విజయవాడ వరద బాధితుల కడుపు నింపుతుందని పేర్కొన్నారు. ఈ మేరకు ధర్మవరం నియోజకవర్గ బీజేపీ ఇన్ఛార్జ్ హరిబాబు ప్రకటన విడుదల చేశారు.
రాష్ట్ర మంత్రులు సత్యకుమార్ యాదవ్ గారి జన్మదినోత్సవాన్ని, పుట్టినరోజును పురస్కరించుకొని వారికి శుభాకాంక్షలు తెలియజేయడానికి వచ్చే ప్రతి ఒక్కరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. మంత్రి గారి కార్యాలయం తరపున, మంత్రి గారి తరపున వచ్చే వాళ్ళు ఎవరైనా కానీ శాలువలు కానీ, బొకేలు కానీ, పూలదండలు కానీ తీసుకురావద్దని విజ్ఞప్తి చేస్తున్నాం. దీంతోపాటు ఎక్కడైనా కేక్ కటింగ్లు ఉంటే ఇవన్నిటిని కూడా మానుకోవాలని, ఈ ప్రతి రూపాయిని కూడా ఇవాళ విజయవాడలో ఏదైతే వరద వచ్చి ముంపుకు గురైన ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రాంతాలకు ఆ నగదును పంపించాలని రాష్ట్ర మంత్రి గారి తరపున విజ్ఞప్తి చేస్తున్నా. బొకేల వల్ల, శాలువాల వల్ల ఉపయోగం లేదు. ప్రతి పైసా కూడా వరద బాధితులకు అందాలనేది మంత్రి గారి కోరిక, వారి యొక్క ఆలోచన. కాబట్టి ప్రతి పైసాను కూడా వరద బాధితులకు అందజేయాలని రాష్ట్ర మంత్రి గారి తరపున విజ్ఞప్తి చేస్తున్నాం.